హలో హాయ్ అండి. ఈరోజు మా పిల్లలకు సింపుల్గా స్నాక్స్ తయారు చేసి పెట్టాను. పదే 10 నిమిషాల్లో ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు. జస్ట్ 10 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. దీన్ని 2-3 డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా బొంగులు తీసుకోవాలండి. వీటిని మరమరాలని కూడా అంటారు. వీటిలో ఏమి చెత్త ఎక్కడన్నా మాడిపోయిన నల్లగా ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసేసుకొని మనం శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వీటిని వేయించడానికి ఒక గిన్నె పెట్టేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి ఒకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసుకున్న బొంగులని ఈ బౌల్లోకి వేసి ఆయిల్ పసుపు అనేది ఈ బొంగులన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా అలా గంటతోటి కలిపితే కలవట్లేదని నేను ఇలా కొంచెం క్లాత్ పట్టుకొని ఇలా ఇలా అంటున్నాను. ఇలా ఒకసారి బాగా అనుకోవాలి. బొంగులు అనేటివి మనం చేయితోటి ప్రెస్ చేస్తే మొత్తం పొడిలాగా పిండిలాగా కావాలి. అలా అయ్యేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగినవి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపుకి సరిపడినంత పచ్చిమిర్చి వేగడానికి సరిపడినంత ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. ఒక స్పూన్ 2 స్పూన్లు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, నేనైతే పిల్లలకి కొంచెం పెద్దగా ఉంటే తీసి పక్కన పెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు కదా, కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ఒక 2 ఎండుమిర్చి. ఇవి వేగిన తర్వాత 1.5 కప్పు పల్లీలు వేస్తున్నాను. పల్లీలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ పల్లీలను కూడా స్టవ్ సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం చేయితోటి ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోయేలాగా వేయించుకోవాలి కరివేపాకుని. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకున్నాను. దీన్ని కూడా స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పప్పులకు సరిపడినంత ఉప్పు, కారం, జీలకర్ర పొడి. నేను ఇక్కడ జీలకర్ర వేయలేదు, జీలకర్ర వేస్తే మాడిపోతుందేమో అని జీలకర్ర పొడిని వాడుతున్నాను. మీరు టేస్ట్కి సరిపడినంత వేసుకొని పప్పులన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టింది కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మరమరాలని కూడా ఈ పప్పులలో వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలు అడిగినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.